తొక్కండి తొక్కండి కరోనాని తొక్కండి,
అవునండి.
ఇట్లాంటివన్నీ మీ దగ్గరే ఉంటాయి.
జమదగ్ని, రాజమండ్రి జమదగ్ని, దహించే అగ్ని.
ఆ అగ్ని దహించు అగ్ని.
అది
మీరు ఎంతమందిని వాడారు?
ఆ- ఆ లైన్లో అయితే నేను లేనండి.
అలా కాదండి, ఇప్పుడు మన ఇద్దరం ఉన్నాం, ఎవరు లేరు, మూడో వ్యక్తి ఎవరు లేరు.
ఉం.
చెప్పండి మరి, మన ఇద్దరికి మా పర్సనల్గా మాట్లాడుకుందాం.
అవునండి.
జై శ్రీరామ్ అండి. మన మాజీ పాస్టర్ గారు, మనం ఈయన కలిసి ఓ సంవత్సరంగా ట్రావెల్ చేస్తున్నాం, అనేక వీడియోలు కూడా చేసాం. విషయం ఏంటంటే ఈయన హిందుత్వంలోకి వచ్చి ఇప్పటికీ సుమారు పదహారు నెలలు గడిచింది. అయితే ఈయన ముఖంలో కొంత కొత్త కళ అంటే ఏంటంటే, పాస్టర్గా ఉండేటప్పుడు హాలెలూయ హాలెలూయ, ఈ దినం చాలా పవిత్రమైనది, దేవుడు అందించినటువంటి గొప్ప దినం అని చెప్పి దశింభాగాలు గట్టి ప్రశాంతంగా బతికినటువంటి ఈయన లైఫ్ ఇప్పుడు దశింభాగాలుగా ఏమీ లేవు. ఆ మన సనాతన ధర్మంలో ఏదైతే ప్రతి ఒక్క వ్యక్తి నెల శాలరీ మీద ఆధారపడి ఉంటారో అలాగే ఈరోజు బతకాల్సి వస్తుంది. అయితే పాస్టర్ గారికి నేను అంటానని కాదు, ఆయన బాధ పెట్టాలని కాదు, ఓ విధంగా చెప్పాలంటే రాడ్డు అడిపోతుంది హిందూ ధర్మంలోకి వచ్చాక. మూడు ఏంటి మూడు కాయలు ఆరు పువ్వుల్లో ఉన్నటువంటి జీవితం ఎంత గొప్పగా ఉండేదంటే ఈ జీవితం. కింద గొర్రెలు ఉండేటప్పుడు పైన ప్రకృతిని నీ ఆధీనంలో ఉంచుకో తండ్రి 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 హాలెలూయా హాలెలూయా అని చెప్పి ఎన్నో మ్యాజిక్లు చేసినటువంటి ఈయన జీవితం ఈరోజు బొట్టు పెట్టుకొని ఏమీ తెలియని అమాయక చక్రవర్తిలా కూర్చుని ఉన్నారే. మూడు వేల మంది హిందువులని గత ముప్పై ఐదు సంవత్సరాలు అనేక మంది హిందువుల్ని మాయ మాటలు చెప్పి, చెప్పని సొల్లుకవరంటూ లేదు మన పాస్టర్ గారికి, చెప్పి హిందువుల్ని రాముడికి దీపం వెలిగించినటువంటి హిందువుల్ని రాముడికి దీపం వెలగనీయకుండా చేసినటువంటి పాస్టర్ గారు ఈరోజు నేను చేస్తున్నది ఇది తప్పు, మా పూర్వీకులకి నేను అన్యాయం చేస్తున్నాను అని తనకు తాను తెలుసుకొని సనాతన ధర్మంలోకి వచ్చి పదహారు నెలలు అయ్యింది. అయితే మళ్ళీ మన Hanuman Dal స్టూడియోకి రావటం, మన హనుమాన్ దల్ని ఈయన ఎప్పటికీ మర్చిపోలేరు. గతంలో కూడా ఈయన చెప్పారు, నేను ఎప్పటికీ కూడా Hanuman Dal సభ్యుడినే అని చెప్పారు. ఎన్నో కష్టాలు పడ్డారు. అలాగే హిందూ ధర్మంలోకి వచ్చాక అనేక కష్టాలు, అనేక బెదిరింపులు, ఎన్నో బాధలు పడ్డారు. అవన్నీ మనతో పంచుకోనాకి. అయితే ఈయన పాస్టర్గా ఉండేటప్పుడు ఈయన లైఫ్ స్టైల్ ఎలా ఉంది అనేది ఈ రోజు ఈ వీడియోలో తెలియజేస్తానంటున్నారు. నమస్తే అండి పాస్టర్ గారు, Welcome Hanuman Dal స్టూడియోకి.
నమస్కారం అండి. నమస్కారం. చాలా సంతోషం అండి.
చెప్పండి సార్, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఇప్పుడు ఈ సనాతన ధర్మంలో మీకు ఎలా ఉంది?
ఈ సనాతన ధర్మంలో ఎలా ఉందంటే అండి, ఆ చాలా తృప్తిగా ఉందండి.
నిజం చెప్పండి, సొల్లొద్దు. ఎందుకంటే మీరు పాస్టర్గా ఉండేటప్పుడు ఏదైతే చెప్పారో అవి మాకు గుర్తొచ్చేస్తుంటాయి.
అవునండి.
ఉన్నది ఉన్నట్టుగా చెప్పండి. ఇప్పుడు మేము ఉన్నాం, సనాతన ధర్మం కోసం అనేక పోరాటాలు చేస్తున్నాం.
ఆ, ఉమ్,
ముఖంలో నవ్వు ఆనందం ఉన్నప్పటికీ ఇక్కడ ఎప్పుడు బాధ ఉంటూనే ఉంటది.
ఆ,
ఎందుకంటే ప్రాక్టికల్ గా మేము మాట్లాడుకుంటాం.
అవునండి.
పాస్టర్లు ఏంటంటే రాత్రి అంతా తప్పతాగి పొద్దున్న లెగిసి ముఖానికి ముందు పౌడర్ రాసేస్తారు.
ఉమ్, ఉమ్,
పౌడర్ రాసి సెంటు కొట్టేసి
ఉమ్,
గొర్రెలంతా వచ్చేస్తారు కదా ఇంక చర్చికి, హలో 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 అంటుంటారు.
ఆ,
అలా ఊగిపోతుంటారు. ఏంటి రాత్రి తాగిన కిక్కు ఏమాత్రం మిగిలిపోద్ది కదా, దానికి ఇలా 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 ఊగిపోతుంటారు.
అవునండి.
సెంటు కొట్టిన ఆ సెంటు స్మెల్కి కూడా ఇంకా ఒక్కొక్కరు అమ్మా దీవెనా లేదమ్మా లేచి వాకింగ్ చెప్పేసి అంటారు.
అవును.
ఇట్లాంటి సొల్లు కబుర్లు చెప్తూ బతికినటువంటి మీ లైఫ్ ఇప్పుడు ఈ రోజు సనాతన ధర్మంలో ఇట్లా మనం యాక్షన్ చెయ్యాలి, ఊగిపోవాలి, లేనిపోని చెప్పాలి, వేదిక మీద డాన్స్ కట్టాలి, ఇట్లాంటివి ఏమి ఉండవు ఇక్కడ.
ఆ, అవునండి.
ఉన్నది ఉన్నట్టు చెప్పాలి. మన రాముడు ఏం చేశాడు, కృష్ణుడు ఏం, ఇవే మనకి. ఇంకా అంత మన యాక్షన్ యాక్టింగ్ అనేది సినిమా వాళ్ళకి తప్పితే రియల్ లైఫ్ లో సనాతన ఏదైతే ఆధ్యాత్మికంగా సంబంధించి యాక్షన్ అనేది అవసరం ఉండదు.
అవునండి.
కానీ యాక్షన్ చేసేది ఎవరంటే మన పాస్టర్లు. అది మీకు తెలియంది కాదు.
అవునండి.
తొక్కండి తొక్కండి కరోనాని తొక్కండి,
అవునండి.
ఇట్లాంటివన్నీ మీ దగ్గరే ఉంటాయి.
జమదగ్ని, రాజమండ్రి జమదగ్ని, దహించే అగ్ని.
ఆ అగ్ని దహించు అగ్ని. చెప్పండి సార్, ఎలా ఉంది ఇప్పుడు? మీ ఎలా కొనసాగాలనుకుంటున్నారు? సనాతన ధర్మాన్ని లైఫ్ లాంగ్ ఇంకా కంటిన్యూ చేయాలనుకుంటున్నారా? ఎందుకురా బాబు ఈ తలకు మాసిన ఎదవలతోనే మళ్ళీ హాయిగా పాస్టర్ అవతారం ఎత్తితే ఆ మూడు కాయలు ఆరు పూలు మళ్ళీ పోతారా? అసలు ఉండాలనుకుంటున్నారా, వెళ్ళిపోవాలనుకుంటున్నారా?
ఇది సనాతన ధర్మం ఒక వ్యక్తి నిర్మించింది కాదండి, ఇదే మతం కాదు.
ఉమ్, ఉమ్,
ఇది కొన్ని ఆ కోట్ల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ధర్మం అండి, హిందూ ధర్మం.
ఉమ్,
అయితే ఈ ధర్మం యొక్క రుచి తెలిసినటువంటి వాడు డబ్బుకు ప్రాధాన్యత ఇవ్వడు,
ఉమ్, ఉమ్,
ధర్మానికే ప్రాధాన్యత ఇస్తాడు తప్ప డబ్బుకి ప్రాధాన్యత ఇవ్వడు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు క్రైస్తవ జీవితంలో రాయల్టీగా బ్రతికాం, కాదంటం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే అప్పుడంతా కూడా ప్రజల కోసం బ్రతికింది, అది మనుషుల కోసం బతికింది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు బ్రతికేటటువంటి బ్రతుకు మనుషుల కోసం కాదండి, మనస్ఫూర్తిగా దైవం కోసం బ్రతకడం అనమాట అండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏమండి, డబ్బులు ఈ వేళ ఉంటాయి, రేపు పోతాయి.
ఉమ్,
మానవ జీవితం ఈ వేళ ఉంటుంది, రేపు పోతుంది.
ఉమ్,
కానీ ఈ సనాతన ధర్మంలో, హిందూ ధర్మంలో నా దేశానికి నేను ద్రోహం చేయలేదు, నా దేశం యొక్క ధర్మాన్ని నేను ఆ, తెలుసుకుని మళ్ళీ రక్ష నేను మళ్ళా ఈ మార్గంలోనికి వచ్చాను, కాబట్టి నా తప్పు నేను తెలుసుకున్నానని ఆ నేను చేసినటువంటి తప్పులు అంటే ఆ హిందూ ధర్మాన్ని ఎంతలాగా నేననే కదండి, ఈ భూమి మీద పాస్టరు అనేటటువంటి వాడు ప్రతి ఒక్కడు కూడా హిందూ ధర్మాన్ని ద్వేషించినటువంటి వాడే, దూషించినటువంటి వాడే ఉంటాడు.
ఉమ్, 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 ఉమ్,
అది ఎందుకంటారు అలాగా? బైబిల్లో ఉంటది, సంఖ్యాకాండంలో ఉంటది, వాళ్ళ దేవీ దేవతలను ఆరాధించకండి, వాళ్ళ దేవీ దేవతలకు పూజలు చేయకండి, ఆ గుళ్ళును పడగొట్టేయండి, ధ్వజస్తంభాలను నరికేయండి, విగ్రహాలను ధ్వంసం చేసేయండి అని అనేకమైనటువంటి మాటలు ఆ బైబిల్ దేవుడు అయినటువంటి యెహోవా చెప్పాడు. అదే మాటలు ప్రతి ఒక్క పాస్టర్ మైండ్ లోను, ప్రతి ఒక్క విశ్వాసి మైండ్ లోను అవి రికార్డ్ అయిపోతాయి అనమాట అండి. అందుకని ఎవరైనా ఎక్కడైనా పూజ చేస్తున్నా అది ఎలా ఉంటుందంటే దెయ్యానికి పూజ చేస్తున్నారు, ఎవరైనా బొట్టెట్టు కనపడినా వీళ్ళు దెయ్యానికి సంబంధించినటువంటి వాళ్ళని ఈ దేశంలో ఉంటూ, ఈ దేశంలో తింటూ, ఈ దేశం యొక్క ఆ అన్ని గవర్నమెంట్ ఇచ్చేటటువంటి అన్ని రాయితీలు అనుభవిస్తూ ఈ దేశానికే ద్రోహులుగా తయారయ్యే ద్రోహి ఎవడు అంటే పాస్టరేనండి.
ఏ రోజు కూడా ఇది తప్పు అని అనిపించదు మీకు ఇంకా?
అసలు
అసలు హిందుత్వంలోకి వచ్చి ఎలా అనిపించింది?
అది
మీరు ఎంతమందిని వాడారు?
ఆ- ఆ లైన్ లో అయితే నేను లేనండి.
అలా కాదండి, ఇప్పుడు మన ఇద్దరం ఉన్నాం, ఎవరు లేరు, మూడో వ్యక్తి ఎవరు లేరు. చెప్పండి మరి, మన ఇద్దరికి మామూలు పర్సనల్ గా మాట్లాడు.
కరెక్టేనండి. అయితే
యవ్వనస్తులు కూడికని ఎందుకు పెడతారు?
యవ్వనస్తులు
నైట్ పది గంటల తర్వాత తెల్లారుజాము ఐదు గంటల వరకు ఎందుకు పెడతారు?
ఇప్పుడు మీరు మీరు అడిగేటటువంటి ప్రశ్నలకి కొంతమంది ఉన్నారండి, కొంతమంది సేవకులు ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ఇది విశ్వాసుల్ని ఇష్టపడేటటువంటి సేవకులు ఉన్నారు, సేవకుల్ని ఇష్టపడేటటువంటి విశ్వాసులు ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
కొంతమంది ఉన్నారండి, లేకపోలేదు.
ప్రేమకి మరి వయసు ఇవే ఉండవు అంటారు కదా, అదేమో.
అది ఆకర్షణ అండి, కంటికి తగినటువంటి ఆకర్షణ.
ఉమ్. మీరు ఇప్పుడు మన వీడియో చూస్తున్నటువంటి ప్రేక్షకులకి పాస్టర్ గారు నిజంగా ఇలాగా నగ్న ప్రార్థనలు, యవ్వనస్తులు కూడికలు, గుడారాల పండుగలు, దహించు ఆజ్ఞ అని చెప్పి ఇట్లాంటివి ఏమైనా చేసుంటే ఆ క్రిస్టియానిటీ అలాగా కంటిన్యూ చేసి ఉందరేమో. కానీ ఈయనకి పుట్టుకతోనే మన సత్యబాబు గారికి కొన్ని సనాతన ధర్మ లక్షణాలు కొన్ని ఉన్నాయి. అలా చేయకూడదు, బైబిల్నే పూర్తిగా, బైబిలే ఈ మాకు గొప్ప ఉన్నతమైనటువంటి గ్రంథం, దీన్నే నేను చదవాలి, దీన్నే ప్రచారం చేయాలి అని బైబిల్ని వందకి వంద శాతం నమ్మి బైబిల్ పూర్తిగా చదవబట్టి, అయ్యో ఈ బైబిల్లో ఇన్ని తప్పులున్నాయి, మొత్తం బైబిల్ మొత్తం సెక్స్ గురించే ఉంది, అట్లాంటిది నేను ఇంత తెలివిగా గల వ్యక్తిని నేను ఇందులో ఇందులో ఉండిపోయానా అని చెప్పి ఆయన ఈ క్రిస్టియానిటీ వదిలేసి మళ్ళీ తిరిగి తన సనాతన ధర్మం తన సొంత ఇంటికి తను వచ్చేయటం జరిగింది. ఉం?
అలాగే అందరు పాస్టర్లు కూడా ప్రకృతిని ఆధీనంలో పెట్టుకోవడం, ఆ రేపు ఏదో కరోనా వస్తే కరోనా ఆపేస్తానడం, ఆ తమిళనాడులో వర్షం పడుతుంటే నేను ప్రార్థన చేయడం వల్లే ఆ తుఫాన్ ఆగిపోయింది, పూర్తిగా ఆగిపోయింది ప్రభువా, నేను ఎడతెగని ప్రార్థన చేయబట్టి ఇలాంటి సొల్లు కౌరులు చెప్పకుండా ఈయనకిలాగే బైబిల్ పూర్తిగా చదివి ఇది తప్పు అని తెలుసుకొని వెనక్కి మీరందరూ కూడా వచ్చేస్తారు అని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మీరు వస్తే మిమ్మల్ని సనాతన ధర్మంలో కలపడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నెక్స్ట్ వీడియోలో మరో ఎపిసోడ్తో మళ్ళీ మనం కలుసుకుందాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.